గురువు ఒక జాతకుడికి రాజయోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? ఇక్కడ చూడండి, గురువు రాజయోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? ఇక్కడ ధనయోగమా, సంతాన యోగమా, దీని గురించి మాట్లాడట్లేదు. రాజయోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? రాజయోగం అంటే ఏమిటండి అంటే కనుక మీరు మీ వృత్తిలో ఒక ఉన్నత స్థాయిలో ఉండడము, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది రీచ్ అవ్వడము. మీరు సంతానం కావాలనుకుంటున్నారు, అదే మీకు ఒక గోల్ అనుకుందాం. ఎంతో కాలం నుంచి సంతానం లేదు, వివాహం అయిన తర్వాత అది కూడా ఒక గోల్ కదా మనకి, అది కూడా చాలా ముఖ్యం కదా. అది రీచ్ అవుతారు. తర్వాత మీరు ఏదైనా వృత్తిలో ఏదైనా సాధించాలనుకుంటున్నారు, అది రీచ్ అవుతారు. ధనము విపరీతంగా సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతలు విపరీతంగా సంపాదిస్తారు. ఇది గురువు ఇచ్చే రాజయోగం. ఎలా ఉంటే గురువు రాజయోగాన్ని ఇస్తాడు అన్న అంశాలు తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, గురువు ఒక జాతకుడికి రాజయోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? ఇక్కడ చూడండి, గురువు రాజయోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? ఇక్కడ ధనయోగమా, సంతాన యోగమా, దీని గురించి మాట్లాడట్లేదు. రాజయోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? రాజయోగం అంటే ఏమిటండి అంటే కనుక మీరు మీ వృత్తిలో ఒక ఉన్నత స్థాయిలో ఉండడము, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది రీచ్ అవ్వడము. మీరు సంతానం కావాలనుకుంటున్నారు, అదే మీకు ఒక గోల్ అనుకుందాం. ఎంతో కాలం నుంచి సంతానం లేదు, వివాహం అయిన తర్వాత అది కూడా ఒక గోల్ కదా మనకి, అది కూడా చాలా ముఖ్యం కదా. అది రీచ్ అవుతారు. తర్వాత మీరు ఏదైనా వృత్తిలో ఏదైనా సాధించాలనుకుంటున్నారు, అది రీచ్ అవుతారు. ధనము విపరీతంగా సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతలు విపరీతంగా సంపాదిస్తారు. ఇది గురువు ఇచ్చే రాజయోగం. ఎలా ఉంటే గురువు రాజయోగాన్ని ఇస్తాడు అన్న అంశాలు తెలుసుకుందాం. చాలా సింపుల్ ఇది కూడా. జాతక చక్రం తీసుకోవడము. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా సింపుల్ కాన్సెప్ట్స్ అనమాట. మీరు చూడగానే మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి గురువు మనకి రాజయోగాన్ని ఇస్తాడా ఇవ్వడా అన్నది తెలిసిపోతుంది. అంటే గురువిచ్చి ధనయోగాలు, మంచి ఫలితాలు అవన్నీ వేరండి. ఇక్కడ రాజయోగం ఏంటంటే ఒక స్టేటస్ అనమాట. మీరు అనుకున్న దానికి రీచ్ అయ్యే ఒక స్టేటస్. అది ఎలా తెలుసుకోవాలంటే చాలా సింపుల్. ఇక్కడ గురువిచ్చే రాజయోగము అత్యంత కీలకంగా తీసుకోవాలి. ఆ జాతకులు ఒక విధంగా అదృష్టవంతులు అని చెప్పచ్చు. సరే, ఇక ఎవరికైతే గురువు ఇలా లేకుండా ధన సంపద లేకుండా ధన నష్టం కలుగుతూ, గురువు బాగాలేదనుకోండి వాళ్ళకి ధనలాభం ఉండదు. ఎందుకంటే గురువు ధనానికి కారకుడు, సంతానానికి కారకుడు, మీ ఎదుగుదలకి కారకుడు. మీ జీవితంలో ఎదుగుదల లేదు అనుకుంటే కనుక మీకు గురువు బాలేదు అని లెక్క. గురువు బాలేదు అని లెక్క. గురువు యొక్క కారకత్వాలు తీసుకున్నట్లయితే ధనానికి కారకుడు, సంతానానికి కారకుడు, మీ ఎదుగుదలకి కారకుడు. అంటే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరు రాణిస్తున్నారు, అత్యంత కీలకమైన పొజిషన్లో ఉన్నారు, చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఇవన్నీ కూడా గురువు ఇస్తాడు మీకు. ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోయారు, వచ్చాయి, ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోయారు, రాజయోగం అనిపించి కింద పడిపోయారు అంటే గురువు మీకు ఎక్కడో బాగాలేదని లెక్క అనమాట. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఉంటే కనుక చెక్ చేసుకోండి, గురువు మీకు అలా అప్ అండ్ డౌన్స్ ఇవ్వడు, ఒక హై స్టేటస్ ఇస్తాడు ఆ జాతకుడికి. అన్ని విధాలా మీకు కలిసి వచ్చే స్థాయిలో మీకు రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పచ్చు. గురువు ఎలా ఉంటే ఇప్పుడు రాజయోగాన్ని ఇస్తాడన్నది ఒకసారి చూద్దాం. ముఖ్యంగా రవి దగ్గర నుంచి వద్దామండి. రవి దగ్గర నుంచి వస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ రవి యొక్క కారకస్థానం ఏంటో తీసుకోవాలి. రవి కారకస్థానం ఏంటి? లగ్నమే. అంటే రవి నుంచి ఆయన ఎక్కడుండాలి? లగ్నంలో ఉండాలి. అంటే ఎలాగ మరి అంటే ఇక్కడ మీకు అర్థమయ్యేలా చెప్తాను. రవి కారకస్థానం 1 ఇక్కడ మనం చెప్పుకోవాలంటే లగ్నం కంటే కూడా మనం ఏం చెప్పాలంటే 1 అని చెప్పుకుంటే అర్థమవుతుంది. అంటే గురువు రవితో కలిసి ఉండాలి. గురువు ఎవరికైతే రవితో కలిసి ఉంటాడో వాళ్ళు అత్యంత అదృష్టవంతులు అని చెప్పచ్చు. అత్యంత అదృష్టవంతులు, చాలా మంచి ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి. వాళ్ళకి సక్సెస్ అన్నది ఈజీగా రాకపోయినప్పటికీ కూడాను అత్యంత కీలకమైన పదవుల్లో ఉండే వాళ్ళు సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళ సక్సెస్ చాలా ఎలా ఉంటుందంటే హైగా ఉంటుంది. ఇబ్బందులు పడుతున్నారా? రవి గురువులు కలిసిన వాళ్ళు గమనించుకోండి, మీరు ఇబ్బందులు పడుతున్నారా? పడండి, పర్వాలేదు. ఏమైనా అనుకున్న పనులు ఎదరికి వచ్చి ఆగిపోతున్నాయా? అవ్వనివ్వండి, పర్వాలేదు. కానీ ఒకానొక స్టేజ్లో మీరు ఒక ఉన్నత శిఖరాలు ఖచ్చితంగా ఎక్కుతారు అని చెప్పచ్చు. ఈ రవి మరియు గురువు కలిసి ఉన్న జాతకులు చాలా అదృష్టవంతులు. వాళ్ళకి చాలా మంచి పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురువు మరియు రవి కలుసున్న వాళ్ళు చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు అని చెప్పచ్చు.
గురువు మరియు రవి అయిపోయింది కదా. చంద్రుడి దగ్గరికి రండి. చంద్రుడి యొక్క కారకాస్థానం ఏంటో చూసుకోవాలి. చంద్రుడి యొక్క కారకాస్థానం ఏంటి? 4. ఇక్కడ నుంచి ఎలా చూడాలంటే చంద్రుడి దగ్గర నుంచి, అంటే చంద్రుడి దగ్గర నుంచి, చంద్రుడి కారకాస్థానంగా చూసుకున్నాం మనము. చంద్రుడి దగ్గర నుంచి 4వ స్థానంలో గురువు ఉండాలి. 4వ స్థానంలో గురువు ఉండాలి. అప్పుడు ఇది వర్తిస్తుంది. అత్యంత ధనయోగాలు కలుగుతాయి జాతకులకి, చాలా బాగుంటుంది. వాళ్ళకి ఉన్నత పదవులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మంచి మంచి, అంటే ఉన్నత పదవులు అంటే చాలామంది పదవులు అనుకోగానే రాజకీయం అనేసుకుంటున్నారు. మీరు ఎక్కడుంటే అందులో పదవులు, ఒక ఉద్యోగంలో ఉంటే ప్రమోషన్స్, అర్థమైందండి. లేకపోతే ఇంకొక ఉద్యోగం, మంచి ఉద్యోగంలోకి, దీనికంటే మంచి ఉద్యోగంలోకి మారడం, మంచి హైక్ వచ్చి మారడం, వ్యాపారం ఉంటే కనుక వ్యాపారాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళడం, లేదా కొత్త వ్యాపారం కూడా స్టార్ట్ చేయడం, బ్రాంచెస్ స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతాయి ఆ జాతకులకి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక తర్వాత ఇక కుజుడి దగ్గర నుంచి, కుజుడు ఉన్న దగ్గర నుంచి కనుక మీకు 3లో కానీ 6లో కానీ, ఇక్కడ లగ్నాత్తు చూసుకోవట్లేదు మనము, గుర్తుంచుకోండి. ఏ గ్రహం తీసుకుంటున్నాం, గ్రహం యొక్క కారక స్థానాలు తీసుకుంటున్నాము. సింపుల్. కుజుడి కారక స్థానాలు 3, 6 అంటే కుజుడి నుంచి 3లో కానీ 6లో కానీ మీకు గురువు ఉన్నట్లయితే అత్యంత ధనయోగాలు గురువు ద్వారా మీకు కలుగుతాయి, ఖచ్చితంగా కలుగుతాయి. మంచి ధనయోగాలను ఇస్తాడు ఆయన. తర్వాత గురువు నుంచి గురువు చూసుకోం కదా, గురువు నుంచి మనం గురువు ఎలా చూసుకుంటాము కాబట్టి అది పక్కన పెట్టేసేయండి. ఇక్కడ ఇంకా శుక్రుడి దగ్గరికి వద్దాం. శుక్రుడు యొక్క కారక స్థానం ఏంటి? సప్తమ స్థానం. అంటే శుక్రుడి నుంచి సప్తమంలో గురువు ఉండాలి. ఇక్కడ లగ్నాత్తు కాదు, శుక్రుడి నుంచి, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ శుక్రుడి నుంచి సప్తమంలో గురువు ఉన్నప్పుడు చూడండి, వీళ్ళు గురువు శుక్రుని చూడడం జరుగుతుంది, శుక్రుడు గురువుని చూడడం కూడా జరుగుతుంది. అంతే కదా. రెండు నైసర్గిక శుభగ్రహాలు ఒకదాన్ని ఒకటి చూసుకుంటున్నాయి. ఇది అత్యంత రాజయోగాన్ని కలగజేస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గురువు ఇక్కడ అత్యంత కీలకమైన పాత్రను పోషించి మీకు మంచి ధనయోగాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ రాజయోగం, ధనయోగాలు అంటే ఇక్కడ రాజయోగాన్ని ఇస్తాడు గురువు. రాజయోగం అంటే ఇంకా అన్ని విధాలా మీకు యోగమే. అది సంతానమా, డబ్బా, మీరు అనుకుంటున్నది రీచ్ అవ్వడమా, ఒక విదేశాలకు వెళ్ళడమా, వ్యాపారంలో అభివృద్ధి, మీరు ఏం కోరుకుంటున్నారో చూసుకోండి. మీరు మీ వృత్తిలో మీరు ఉంటారు కదా, ఆ వృత్తిలో ఎక్కడికి రీచ్ అవ్వాలనుకుంటున్నారో చూసుకోండి, అక్కడికి రీచ్ అవుతారు ఖచ్చితంగా. చాలా బాగుంటుంది.
ఇదొకటి. తర్వాత శని. శని కారక స్థానాలు అష్టమ స్థానము, వ్యయస్థానం 8, 12. ఇక ఈ శని నుంచి అష్టమంలో కానీ వ్యయంలో కానీ గురువు ఉన్నప్పుడు మీకు రాజయోగం కలుగుతుంది, అత్యంత రాజయోగం కలుగుతుంది. వీళ్ళు కనుక పాలిటిక్స్లో ఉన్నట్లయితే వాళ్ళు మంచి పదవిని ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. ప్రజాదరణాన్ని పొందుతారు. ముఖ్యంగా మంచి ప్రజాదరణ అన్నది కలుగుతుంది జాతకులకి, ఫాలోయింగ్ బాగా పెరుగుతుంది. ఇక తర్వాత మరి రాహుకి కేతువుకి మరి ఎలా తీసుకుంటాం? ఇక్కడ రాహుతోటి కేతుతోటి తీసుకున్నప్పుడు ఏంటంటే రాహుతో కలిసి ఉన్న గురువు, ఇక్కడ చాలామంది గురుచండాల యోగం అని చెప్తూ ఉంటారు. కానీ రాహు కానీ కేతు కానీ గురువుతో కలిసినప్పుడు గురువు యొక్క బలం ఉందనుకోండి, అక్కడ జాతక చక్రంలో గురువు యొక్క బలం ఉందనుకోండి, రాహు కేతువులు ముఖ్యంగా ఏమీ చేయరు. వాళ్ళు మెటలిస్టిక్ సక్సెస్ ఎక్కువ ఇస్తారు. రాహు అయితే ఒక్కొక్కటి చెప్తాను ఇక్కడ, మళ్ళీ రెండు కన్ఫ్యూజ్ అవుతారు. రాహుతో కలిసి ఉన్న గురువు మెటలిస్టిక్ సక్సెస్ ఎక్కువ ఇస్తాడు, ఆయన చాలా బాగుంటుంది. వీళ్ళకి ముఖ్యంగా గురు రాహులు కలిసిన వాళ్ళు చూడండి, వాళ్ళకి లాటరీస్ ఎక్కువ తగులుతూ ఉండడము, ఎక్కువగా లాటరీస్ తగులుతూ ఉంటాయి. తర్వాత ఈ స్టాక్ మార్కెట్లో ఒక ఉన్నత స్థితిలో ఉండడము, షేర్స్ అవి కూడా బాగా కలిసి రావడము. వీళ్ళు ఏమైనా షేర్స్లో పెట్టారు అంటే కనుక అక్కడ గురువు బాగుండాలి ముఖ్యంగా, అది చూసుకున్న తర్వాత చెప్పాలి. ఇది బేసిక్ పాయింట్గా చెప్తున్నాను అంతే. ఇక్కడ గురు రాహులు కలిసి ఉన్న వాళ్ళు షేర్ మార్కెట్లో షేర్స్లో బాగా రాణిస్తారు. తర్వాత ఇందాక నేను చెప్పినట్టు ఈ స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ కాకుండా లాటరీస్ ముఖ్యంగా ఇది కూడా బాగా ఉపయోగపడతాయి వాళ్ళకి. కేతువుతో కలిసి ఉన్న గురువు ఇక్కడ ఏంటంటే ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఇస్తాడు, మెటలిస్టిక్ సక్సెస్ కూడా ఉంటుంది. రెండూ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఆధ్యాత్మిక చింతన, మెటలిస్టిక్ సక్సెస్ కూడా రెండూ ఉంటాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా ధనయోగాలు గురువుతో చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ రెండు రాహుకేతువులు పక్కన పెడితే ఇక్కడ రవి నుంచి శని వరకు కూడా వాటి యొక్క కారక స్థానాలు తీసుకుని మనం చెప్పడం జరిగింది ఇక్కడ. అంటే ఆ గ్రహం నుంచి గురువు ఆ గ్రహం యొక్క కారక స్థానాల్లో ఉండాలి, సింపుల్. రవి ఒకటే కాబట్టి రవితో కలిసి ఉండాలి అక్కడ. ఇక్కడ రాహుకేతువుల్లాగే, ఓకేనా? రవితో కలిసి ఉన్న గురువు తీసుకుంటాం. ఇంకా చంద్రుడా, చంద్రుడి నుంచి 4లో, కుజుడైతే కుజుడి నుంచి 3లో కానీ 6లో కానీ, గురువు నుంచి గురువు తీసుకోం. శుక్రుడి నుంచి అయితే శుక్రుడి నుంచి సప్తమంలో, ఆ గ్రహం యొక్క కారక స్థానంలో ఆ గ్రహం నుంచి చూసుకోవాలి. అక్కడ ఉన్నప్పుడు ఆ కారక స్థానంలో ఉన్నప్పుడు గురువు ఉన్నప్పుడు ఆ గురువు రాజయోగాన్ని ఇస్తాడు జాతకుడికి. శని అనుకోండి, శని నుంచి గురువు అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉండాలి. అప్పుడు రాజయోగాన్ని ఇచ్చి తీరుతాడు గురువు అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది ఆ జాతకుడికి. ఇక ఎవరికైతే గురువు ఎలా ఉండకుండా మీ ఎదుగుదల ఆగిపోతుందా? మీకు తెలిసిపోతుంది కదా మీకు ఎదుగుదల ఆగిపోవడము, మీకు రావాల్సినది రాకపోవడము. అది డబ్బు అవ్వచ్చు, పదవి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దగ్గర వరకు వచ్చి మీరు ఏదైతే నష్టపోతున్నారో, ఎదుగుదల లేదో, ఎక్కడ తీసిన గొంగలు అక్కడ ఉందో, మీరు ఎక్కడున్నారో 10 సంవత్సరాల క్రితము ఇప్పుడు కూడా అదే స్థానంలో అదే స్థాయిలో ఉన్నారు, ఏమీ మార్పు లేదు. అలాంటి వాళ్ళకి గురువు నుంచి మంచి ఫలితాలు, ఒక చిన్న రాజయోగం అయినా కావాలి అనుకుంటాం కదా, ఏం చేస్తే రాజయోగం కలుగుతుంది అంటే కనుక ఇది చాలా మంచి పరిహారం అండి. ఇది చేసుకోండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక గురువు ద్వారా రాజయోగం పొందడానికి మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, వీళ్ళు ప్రతి గురువారము కూడా మేడి చెట్టు ఎక్కడుందో చూసుకోండి. అవదంబ వృక్షము అంటాం దాన్ని, మేడి చెట్టు. ఆ మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి 27 ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో ఉన్న మేడి చెట్టు చాలా శ్రేష్టం, ఆలయంలో ఉండాలి. కొన్ని గురు దేవాలయాల్లో ఉంటాయి చూడండి. ఆ మేడి చెట్టు కింద దత్తాత్రేయ స్వామి వారు కూడా ఉంటారు ఒక్కొక్క ఆలయాల్లో. చాలా మంచిది. ఆ దత్తాత్రేయ స్వామి వారు ఉన్న మేడి చెట్టు అయితే చాలా చాలా శ్రేష్టం. 27 ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి ఇంటికి వచ్చేసేయండి. ఇంకా అక్కడ ఏం చేయక్కర్లేదు. 27 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేసేయండి. ఇంటి దగ్గర ఒక బియ్య పిండిని ఒక ప్రమిది కింద చేసి, బియ్య పిండిని ఒక ప్రమిది కింద చేసి అందులో 3 ఒత్తులు వేసి నెయ్యి పోసి చిన్న తమలపాకు పెట్టి, తమలపాకు మీద ఆ దీపం పెట్టి వెలిగించి గురుపాదుకా స్తోత్రాన్ని 9 సార్లు చదవాలి. గురుపాదుకా స్తోత్రాన్ని ఎన్నిసార్లు చదవాలండి? 9 సార్లు చదువుకోవాలి. ఇలా ఎన్ని గురువారాలు చెయ్యాలి? 21 గురువారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన గురువు వల్ల కలిగే రాజయోగాలు మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు అని చెప్పచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎన్నో నష్టాల నుంచి బయటపడతారు జాతకులు. చాలా అద్భుతమైన పరిహారం ఇది. ఇది చేసుకుని మంచి ఫలితాలు పొందండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతోటి సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.